నమస్కారం అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. హైదరాబాద్లో చిన్నపిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. మేము ఎవరింటికి పంపిస్తామో, మీరు మా ఆఫీస్కి వస్తే మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. వచ్చిన వాళ్ళు కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే డ్యూటీలు వచ్చేసి హైదరాబాద్లోనే ఉన్నాయి. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. మీకు ఇంకా ఈ డ్యూటీల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో లాంగ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. దయచేసి ఆ వీడియో చూస్తే మీకు ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆ, మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి మీరు వీడియో చూస్తున్న స్క్రీన్ మీద ఉంటుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు.